మెజారిటీతో నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు కదా, ఆ గెలుపుని ఎలా చూస్తున్నారు?
ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల ఆరు వందల పన్నెండు ఓట్లతోటి గెలిచినాం. మేము అనుకున్నాం ఇరవై వేలు దాటుతుందన్నాం. ముఖ్యమంత్రికి చెప్పిన ఇరవై వేలు దాటుతామన్నా అన్నాడు, ఇరవై వేలు దాటుతారన్నారు. వందకు వంద శాతం ఇరవై వేలు దాటుతుందా ముఖ్యమంత్రికి, ఇరవై వేలు దాటి చూపెట్టిన.
నవీన్ యాదవ్ గారు గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
మేము ఏదైతే ప్రజలకు మాట ఇచ్చినామో, ఏదైతే ప్రజలకు మేము ఇది చేసినామో అది మా మీద బాధ్యత పెరిగింది. వందకు వంద శాతం ఏదైతే మాటలు చెప్పినామో, ఆ రోజు వాగ్దానాలు ఏదైతే చేసినామో వందకు వంద శాతం చేస్తాం.
ఒక యువ నాయకుడు ఇంత గెలుపుని చూడడం ఎలా చ- చూస్తున్నారు?
నేను అదే రోజన్నా నా ఇంటికి నవీన్ యాదవ్ వచ్చినప్పుడు నేను పూజా రూమ్లోకించి ఎన్నికల నామినేషన్కి డబ్బులు వేయమన్నా, నేను అంతకుముందు కేసీఆర్కి గిట్ట ఇచ్చేటోని, అప్పుడు గెలిచ గెలవడం జరిగింది. ఇప్పుడు ఈయన గెలిచిండు.
ఇప్పుడు రౌడీ రాజకీయము, దౌర్జన్యాలు, ఆ, భూములు కబ్జాలు చేయడం అని చెప్పి శ్రీశైలం యాదవ్ గారి పైన అలాగే నవీన్ యాదవ్ గారి పైన ప్రచారాలు జరిగాయి. దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు గెలిచారు కదా, ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు మేము రౌడీలం కామమ్మా, వైట్ కాలర్ అఫెన్స్ వాళ్ళు వాళ్ళు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు ఇవాళ rowdy sheeter white collar offence వాళ్ళు ట్రిపుల్ వన్ జీవోని ఉల్లంఘన చేసి ఆయా ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళు, వంద ఎకరాలు ఉన్న ఫామ్ హౌస్ని వెయ్యి ఎకరాలు చేసుకున్న వాళ్ళు. మా కవితక్క, మా అమ్మ ఇవాళ ఇట్లా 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 ఊపుతుంది చూడు, ఆ తల్లి పన్నెండు వేల రూపాయలు కిరాయి కట్టక ఇబ్బంది పడేటోళ్ళు బ్యూటీ పార్లర్ పెట్టింది. నేనే పోయి ఓపెన్ చేసిన. ఆ రోజు జాగృతి నేనే ఏర్పాటు చేయించిన. ఇవాళ వాళ్ళకి పైసలు ఆగాక వాళ్ళకు పన్నెండు వందల మంది పిల్లల బలిదానము, ఆత్మ వాళ్ళ ఎంబడి దయ్యమై తిరుగుతుంది. అందు గురించే వాళ్ళు కొట్లాడుకుంటారు.
ఇప్పుడు సొంత ఇంట్లోనే చీలికలు జరిగాయి పార్టీలోనే, బీఆర్ఎస్ పార్టీలోనే. ఇప్పుడు కేటీఆర్ గారు ప్రచారంలో నిలబడినా కూడా బీఆర్ఎస్ ఓడిపోవడాన్ని ఎలా చూస్తారు?
నేను అదే రోజన్నా బిల్లారంగా ఇద్దరు వస్తున్నారు, బిల్లా అంటే ఊరి వేసేసారు కదా, మళ్ళీ ఎక్కడికి వచ్చిర్రు అని ముఖ్యమంత్రి నాకు అడిగిండు. ఈ బిల్లా రంగాలు ఇద్దరు దాపరమైనరు. ఒక బిల్లా అంటే కేటీఆర్, రెండవ రంగా అంటే హరీష్ రావు. వీళ్ళు కన్విన్స్ చేస్తారు, కన్ఫ్యూజ్ చేస్తారు, డబ్బులు పెడతారు, తెలంగాణ ప్రజలను ఇక్కడ డంపు చేస్తారు. అయినా గెలుపు మాదే అన్నాం, గెలిచినాం.
ఈ ఓటమితో బీఆర్ఎస్ కనుమరుగు అనుకోవచ్చా?
తప్పకుండా ఎవరు కనుమరుగు గారు, ఎన్నికల ఇది ఉంటుంది. కానీ అహంకారం దిగింది. అహంకారం ఏదైతే కేటీఆర్కు ఉండేనో ఆ అహంకారం దిగింది. ఇంకా దిగాలి ఆయనకు. ఆయన అహంకారం దిగితే ఆయనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అహంకారం ఉంటే ఇట్లనే ఇది అవుతారు వాళ్ళు.